అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక కొత్త విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మధ్య చాలామంది స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నారు. ఈ స్మార్ట్ ఫోన్స్ వల్ల <clears throat> మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలతో పాటు ఈ స్మార్ట్ ఫోన్ను జాగ్రత్తగా వాడకపోతే నష్టాలు కూడా భారీ స్థాయిలోనే ఉన్నాయి. అయితే ఈ నష్టాలు తగ్గించడానికి ఈ మొబైల్స్ ఉత్పత్తి చేసేటువంటి కంపెనీలు సెక్యూరిటీ పరంగా జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఇందులో భాగంగా శాంసంగ్ ఫోన్లో ఈ మధ్య వచ్చినటువంటి కొత్త ఫోన్లలో ఒక బెస్ట్ సెక్యూరిటీ ఫీచర్ను శాంసంగ్ వాళ్ళు తీసుకొచ్చారు. ఆ సెక్యూరిటీ ఫీచర్ వల్ల మన ఫోను మాల్వేర్స్కి గురి కావడం కానీ, లేదంటే హ్యాక్ కావడం కానీ ఇలాంటివి జరగకుండా చూసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. అయితే లేట్ చేయకుండా మనం ఆ ఫీచర్ గురించి, ఆ ఫీచర్లో మనం ఏ ఏ సౌకర్యాలు పొందొచ్చో తెలుసుకుందాం. దీనికోసం ముందు మనం సెట్టింగ్స్ ఓపెన్ చేయాలి.
Home screen, app screen, settings, settings.
ఇక్కడ మనం సెక్యూరిటీలోకి వెళ్ళాలి.
Lock screen, security and privacy, biometrics permit, security and privacy.
దీంట్లో
Additional security settings, heading.
Additional security settings దీంట్లోకి వెళ్ళాలి. దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ రైట్కు స్వైప్ చేస్తే
Biometrics. Auto blocker. Keep your phone safe by blocking threats and other suspicious activity.
Auto blocker అనేది ఇక్కడ మనకి ఫీచర్ రావడం జరిగింది. ఇది ఏం చేస్తుందంటే మన ఫోన్ను మాల్వేర్స్ నుంచి, థ్రెట్స్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది అన్నమాట. కాబట్టి ఈ సెట్టింగ్లోకి ఒకసారి మనం వెళ్దాం.
Auto blocker. Auto blocker.
ఇది దీని పేరు ఆటో బ్లాకర్ అని.
More options. New content available. Button. More options.
ఈ మోర్ ఆప్షన్స్లో పెద్దగా మనకు ఉపయోగపడేది ఏముండదు. అంటే దీనికి అబౌట్ ఆటో బ్లాకర్ అనేటువంటి సెట్టింగ్ ఒకటి ఉంటుంది. అంటే దీని గురించి అన్నమాట వివరాలు అవన్నీ ఉంటాయి అంతేను. తర్వాత
Auto blocker on. Switch.
ఈ ఆటో బ్లాకర్ అనేది ప్రస్తుతానికి ఆన్లో ఉంది. ఒకసారి నేను దీన్ని ఫస్ట్ ఆఫ్ చేస్తున్నాను.
Turn off auto blocker. Cancel.
Turn off. Auto blocker.
Off చేశాను. అంటే ఒకసారి మీకు ఆన్ చేసి చూపిద్దామనే ఉద్దేశంతో దీన్ని ఇప్పుడు ఆఫ్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ దీంట్లో ఇంకా ఏమైనా చూసిన తర్వాత మళ్ళీ నేను ఆన్ చేసి చూపిస్తాను.
Auto blocker keeps your phone safe by blocking threats and other suspicious activity.
మళ్ళీ మనకి ఇక్కడ చెప్పింది చూడండి, ఈ ఆటో బ్లాకర్ అనేది మన ఫోన్ను మాల్వేర్స్ నుంచి, సస్పీషియస్ యాక్టివిటీస్ నుంచి కాపాడుతుంది అని ఇక్కడ మనకు చూపించడం జరిగింది. తర్వాత
Blocks apps from unauthorized stores.
ఇక్కడ అనాథరైజ్ స్టోర్స్ నుంచి అంటే థర్డ్ పార్టీ యాప్స్ నుంచి ఏవైనా యాప్స్ మనం ఇన్స్టాల్ చేసేటప్పుడు వాటిల్లో మాల్వేర్ ఉంటే కనుక ఈ ఫోను ఈ ఫీచరు ఆటోమేటిక్గా ఆ యాప్స్ను మన ఫోన్లో ఇన్స్టాల్ కాకుండా బ్లాక్ చేస్తుంది అనమాట. కాబట్టి థర్డ్ పార్టీ యాప్స్ మన ఫోన్లలో చాలా ఇన్స్టాల్ చేస్తుంటాం, వేరే వెబ్సైట్ నుంచి కానీ వాట్సాప్ నుంచి కానీ. అలా ఇన్స్టాల్ చేసేటప్పుడు కొంతమంది దాంట్లో మాల్వేర్ అనేది చొప్పించుంటారు కాబట్టి దాని నుంచి మనం బయటపడడానికి ఈ ఫీచర్ మనకు చాలా ఉపయోగపడుతుంది. తర్వాత చూద్దాం నెక్స్ట్ ఇక్కడ
Only apps from authorized stores can be installed. Learn more.
అంటే ఓన్లీ ఆథరైజ్డ్ స్టోర్స్ నుంచి మాత్రమే మనము ఏ యాప్ అయినా కానీ ఇన్స్టాల్ చేసుకోవాలి. అంటే మన ఫోన్లో ఆండ్రాయిడ్ ఫోన్లో గూగుల్ ప్లే స్టోర్ నుంచి, లేదంటే ప్రత్యేకించి కంపెనీ వాళ్ళు ఇస్తూ ఉంటారు శాంసంగ్ గెలాక్సీ స్టోర్ ఇలాంటివి అనమాట. వాటి నుంచి మాత్రమే మనము ఈ యాప్స్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ కొంతమంది వాట్సాప్లో పంపించి లింకులు పంపిస్తుంటారు. కొంతమంది ఈ రైల్వేకి సంబంధించి IRCTC install చేసుకోండి అవి ఇవని. సో అవన్నీ నమ్మకుండా మనము ప్లే స్టోర్లో నుంచే డైరెక్ట్గా ఇన్స్టాల్ చేసుకుంటే మన ఫోన్ హ్యాక్ కాకుండా మాల్వేర్ రాకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం,
Turns on app security checks.
Turns on off security checks. ఇక్కడ మనకు ఒకసారి రైట్కి వెళ్ళి చూద్దాం.
Apps installed on your phone will be checked for malicious activity. Learn more.
మన ఫోన్లోకి ఒక యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు ఆ యాప్లో మాల్వేర్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని, ఆ చెక్ చేసుకున్న తర్వాతనే మన ఫోన్లో ఆ యాప్ను ఇన్స్టాల్ అవ్వనిస్తుంది ఈ ఆటో బ్లాకర్. ఒకవేళ మాల్వేర్ ఉంటే ఆ యాప్ను అక్కడే ఆపేసేస్తుంది అనమాట. తర్వాత next
Blocks commands by USB cable.
blocks commands by USB cable. అంటే USB కేబుల్ను మనం అప్పుడప్పుడు మన ఫోన్కు, మన ల్యాప్టాప్కి కానీ కంప్యూటర్కి కానీ కనెక్ట్ చేస్తూ ఉంటాం.
ఆ కనెక్ట్ చేసినప్పుడు ఏమేం చేస్తుంది ఇక్కడ మనకు చెప్పారు. రైట్ సైడ్ చూద్దాము,
Malicious chargers, computers, and other devices won't be able to send commands to your phone when connected using a USB cable.
మళ్ళీ ఒకసారి చూద్దాం.
Block malicious chargers, computers, and other devices won't be able to send commands to your phone when connected using a USB cable.
ఇక్కడ చూడండి, మన ఫోన్ను కొన్నిసార్లు మనం బయట ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటాం, రైల్వే స్టేషన్లో కానీ ఎక్కడ ఛార్జింగ్ పాయింట్లో కానీ ఛార్జింగ్ పెడుతూ ఉంటాం. లేదంటే ఇతరుల కంప్యూటర్ కనెక్ట్ చేసి మనం ఫైల్స్ కాపీ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అలాగే వేరే వేరే డివైజెస్కి మనం ఫోన్ను USB cable ద్వారా కనెక్ట్ చేస్తుంటాం. అలాంటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మాల్వేర్ ఫైల్స్ ఏమైనా ఉన్నా కానీ మన ఫోన్లోకి మనం తెలియకుండా కాపీ చేసినా కానీ అవి కాపీ కావన్నమాట. తర్వాత నెక్స్ట్
Advanced heading.
అడ్వాన్స్లో చూద్దాం.
Messaging app protection. Block images suspected of containing malware in messaging apps. On. Switch. Disabled.
చూడండి, ఇక్కడ ఆన్ డిజేబుల్ చూపించింది. ఒకసారి మళ్ళీ ఈ ఫీచర్ గురించి చూద్దాం, మళ్ళీ ఒకసారి చదువుదాం. మళ్ళీ
Advanced heading. Messaging app protection. Block images suspected of containing malware in messaging apps. On. Switch. Disabled.
మనం మెసేజింగ్ యాప్స్ వాడుతూ ఉంటాం కదా. మెసేజింగ్ యాప్స్ అంటే వాట్సాప్, ఫేస్బుక్ ఇలాంటి సోషల్ మీడియాకు సంబంధించినటువంటి యాప్స్లో అప్పుడప్పుడు మనకు మాల్వేర్ లింక్స్ వస్తూ ఉంటాయి. అనాథరైజ్డ్ చాట్స్ నుంచి కానీ ఇలా మాల్వేర్ లింక్స్ కొన్ని వస్తూ ఉంటాయి. వైరస్ ఉన్నటువంటి లింక్స్ మన ఫోన్ హ్యాక్ చేయాలని, లేదంటే మన అకౌంట్లో నుంచి డబ్బులు వాళ్ళు తీసేసుకోవాలని కొన్ని లింక్స్ పంపిస్తూ ఉంటారు. అలాంటివి రాకుండా ఈ ఫీచర్ మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత నెక్స్ట్
Block software updates by USB cable. Prevent installation of system software using a USB cable. This can prevent someone with physical access to your phone from installing malicious software without your knowledge. On. Switch. Disabled.
ఈ ఆప్షన్ కూడా మనకు డిజేబుల్ ఉంది. అంటే పైన మనకు ఆప్షన్ ఆటో బ్లాకర్ డిజేబుల్ చేశాం కాబట్టి ఇవన్నీ డిజేబుల్ చూపిస్తుంది. ఒకసారి మళ్ళీ చూద్దాం ఈ ఫీచర్ను.
Block software updates by USB cable. Prevent installation of system software using a USB cable. This can prevent someone with physical access to your phone from installing malicious software without your knowledge. On. Switch. Disabled.
అంటే మనకు తెలియకుండా మన ఫోన్ను తీసుకొని వేరే వాళ్ళు వాళ్ళ కంప్యూటర్కు USB cable ద్వారా వాళ్ళ కంప్యూటర్కు మన ఫోన్కు కనెక్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మాల్వేర్ను మన ఫోన్లోకి చొప్పించాలని చెప్పేసి చూస్తే ఈ ఆటో బ్లాకర్ ఉండడం వల్ల ఆ మాల్వేర్ మన ఫోన్లోకి రాకుండా ఉంటుందన్నమాట. అంటే మనకు తెలియకుండా కొంతమంది చేస్తూ ఉంటారు. మన దగ్గర ఫోన్ తీసుకొని మన ఫోన్ హ్యాక్ చేయాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి కదా అప్పుడప్పుడు, వాటి నుంచి ఇది మన ఫోన్ను కాపాడుతుంది. సో ఇవండి మొత్తం మీద ఈ ఆటో బ్లాకర్ ఫీచర్స్. ఈ ఆటో బ్లాకర్ను ఒకసారి నేను ఎనేబుల్ చేస్తాను.
Auto blocker off. Switch. Auto blocker on. Switch. Disable. More. Auto blocker on. Switch.
ఈ ఆటో బ్లాకర్ అనేది ఆన్ అయిపోయింది. ఇందాక మనం చూసేటువంటి లాస్ట్ రెండు ఈ మెసేజింగ్ ఒకటి ఇక్కడ ఉన్నాయి కదా, మనకు చూపిస్తుంది చూడండి.
Block software updates by messaging app protection. Block images suspected of containing malware in messaging apps. On. Switch.
ఇందాక ఇక్కడ డిజేబుల్ వచ్చింది, ఇప్పుడు ఇనేబుల్ అయిపోయాయి అనమాట. ఈ ఫీచర్స్ కూడా ఇప్పుడు పనిచేస్తాయి. అలాగే లాస్ట్ ఫీచర్ కూడా
Block software updates by USB cable. Prevent installation of system software using a USB cable. This can prevent someone with physical access to your phone from installing malicious software without your knowledge. On. Switch.
చూడండి, ఇది కూడా మనకు ఆన్ అయిపోయింది. అంటే పైన ఎనేబుల్ చేసుకుంటే ఈ రెండు ఫీచర్స్ కూడా ఆటోమేటిక్గా ఎనేబుల్లోకి వచ్చేస్తాయి అనమాట. కాబట్టి ఈ ఆటో బ్లాకర్ను అందరూ ఉపయోగించుకొని మీ మీ ఫోన్లను జాగ్రత్తగా కాపాడుకోండి. వచ్చేటువంటి స్పామ్ మెసేజెస్ నుంచి కానీ, స్పామ్ కాల్స్ నుంచి కానీ మీ ఫోన్ను, మీ డబ్బును జాగ్రత్తగా కాపాడుకోండి. ఇవి ఈ ఫీచరు పాత ఫోన్లలో మేబీ ఉండకపోవచ్చు, కొత్త ఫోన్లలో మాత్రం ఖచ్చితంగా ఈ ఫీచర్ ఉంటుంది. ఒకసారి మీ ఫోన్లో కూడా ఉందేమో చెక్ చేసుకోండి, శాంసంగ్ ఫోన్లు వాడేవాళ్ళు. సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. తిరిగి మనం కొత్త వీడియోలో కొత్త అంశంతో మళ్ళీ కలుసుకుందాం.
Notification. Pause.